Hi friends, welcome back to our channel. All good morning. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు అర్థమైతే అవుతుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి కలికిరి దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే భారీగానే దిగుమతి అయితే అయింది. ఇంకా నిన్న టాప్ రేట్ వచ్చేసి 300, 320, 280 రూపాయలు అయితే పోయింది. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే, తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియో అయితే చేస్తాను. Please support me.